Hello all, welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఏడు శనివారాల వ్రతం అనేది స్టార్ట్ చేశాను. And this is the first week of ఏడు శనివారాల వ్రతం. ఫస్ట్ ఈ ముడుపు కోసం అనేసి పసుపులో ఒక వైట్ క్లాత్ ముంచి తీసి పక్కన ఆరబెట్టుకోవాలి. ఈలోపు మనం నైవేద్యాలు ప్రిపేర్ చేస్తున్నాను. చెలిమిడి అండ్ పానకం అయితే ప్రిపేర్ చేశాను నేను. ఇంకా మనకు నచ్చినవి చాలా చేసుకోవచ్చు, లైక్ చిమ్మిడి, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఈ రెండు చేశాను. మనం చెలిమిడికి యూస్ చేసే బియ్యపిండి ఏదైతే ఉందో అందులో ఆవు నెయ్యి అలాగే బెల్లం వేసి ప్రమిదలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఆ ఏడు దీపాలకి నామాలు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. ఎప్పుడు మనం దేవుడికి అలాగే తులసిమాతకి ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా నార్మల్ పూజ చేసుకొని ఆ తర్వాత వ్రతంలో అయితే కూర్చోవాలి. సో ఇక్కడ వ్రతం అయితే స్టార్ట్ చేశాను. పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి అలాగే ముగ్గు పెట్టి దానిపైన ఒక క్లాత్ వేసి క్లాత్ పైన కొంచెం బియ్యం వేసి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి బొట్టు పెట్టి, సో ఈ విధంగా నేను పీఠకం అయితే రెడీ పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఏడు తమలపాకులు పెట్టి ఆ ఏడు తమలపాకుల పైన ఏడు పిండి దీపాలు అయితే పెట్టి అందులో నువ్వుల నూనె అయితే యూస్ చేస్తున్నాను నేను. నువ్వుల నూనె యూస్ చేసి ఒత్తులు వేయాలి. సో నెక్స్ట్ ఏంటంటే అలాగే ఏకాత్రి కూడా పెట్టి అందులో కూడా ఆయిల్ వేసి దీపం ప్రిపేర్ చేసుకోవాలి. ఆ దీపం వచ్చి వినాయక పూజకి యూజ్ అవుతుందండి. అలాగే దేవుని పటాన్ని తులసిమాల వస్త్రమాలతో అలంకరించుకున్నాను. నెక్స్ట్ వినాయకుడిని తయారు చేస్తున్నాను ఇక్కడ, పసుపు వినాయకుడిని. వినాయకుడికి కూడా వస్త్రమాల అనేది వేశాను. సో ఈ వ్రతంలో స్వామిని తులసిమాలతో అలంకరించడం అనేది ఇంపార్టెంట్. యాక్చువల్గా తులసి ఆకులు సంపాదించి స్వయంగా మాల కడదామని ట్రై చేశాను. బట్ అప్పటికప్పుడు తులసి దొరకడం అనేది కష్టమైంది. అందుకని చెప్పేసి మాల అనేది కొనేసాను. నెక్స్ట్ వీక్లో అయితే నా అంతటి నేనే వెళ్ళి కోసి మాల కట్టి పూజ చేద్దామని అనుకుంటున్నాను. సో చూడాలి దొరుకుతుందో లేదో. నేను చెప్పిన రెండు నైవేద్యాలతో పాటు ఏడు రకాల ఫ్రూట్స్ని కూడా పెట్టుకున్నాను. సో ఇప్పుడు కలసానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. చెంబులో వాటర్ వేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని కొబ్బరికాయకి నామాలు పెట్టి అలాగే బ్లౌజ్ పీస్ అనేది పెట్టి కలసాన్ని అయితే ఇలా రెడీ పెట్టుకున్నాను. కలసం అనేది మన ఆప్షనల్ అండి, కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు, అది మన ఇష్టం.
స్టార్టింగ్లో చెప్పాను కదా, పసుపులో వైట్ క్లాత్ ముంచి దాన్ని ఆరబెట్టాలని చెప్పి, అది ఆరిపోయింది. ఇప్పుడు అందులో బియ్యం వేసుకొని ఏడు చెక్కలు, ఏడు లవంగీలు, ఏడు యాలకులు, అలాగే నూట పదకొండు రూపాయలు వేసి ముడుపు అనేది ఇలా రెడీ పెట్టుకోవాలి. ఈ ముడుపుని ఏడు వారాలు కూడా పూజలో పెట్టుకొని మనం పూజించాలి. ఆ తర్వాత తిరుపతి తీసుకువెళ్ళి ఆ ముడుపుని అప్పచెప్పేయాలి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అంటే, ముడుపు ఏదైతే ఉందో ఆ ముడుపుని ఏడు వారాల తర్వాత ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా స్వామికి ఈ యొక్క ముడుపు అనేది అప్పచెప్పేయాలి అంట. సో ఈ పూజ ప్రాసెస్ ఏంటి అంటే, మనకి వ్రత కథకి సంబంధించిన ఒక బుక్ అనేది ఉంటుంది. దాన్ని చూసి మనం ఆ యొక్క విధంగా చేసుకోవచ్చు. లేదు అంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఆ వీడియోస్ని సెర్చ్ చేసుకొని అందులో వీడియో వింటూ కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. నేనైతే యూట్యూబ్లో వీడియో పెట్టుకొని పూజ అయితే చేశాను. సో ఆ పూజ చేస్తున్నప్పుడు ఏంటంటే, మనం పంతుల చేత చేయించుకోకపోయినా ఒక పంతులు మన ఇంటికి వచ్చి చేసిన ఫీలింగ్ నాకు కలిగింది. ఏంటంటే వాళ్ళు ప్రాసెస్ అంతా చాలా క్లియర్గా చెప్పారు. సో నా ఫస్ట్ వీక్ పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయ్యింది. I hope మీకు వీడియో బాగా నచ్చి ఉంటుంది. Please like, share and subscribe to our YouTube channel. Thank you for watching.